అందరికీ నమస్కారం. ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం వచ్చి 1 ఇయర్ అయిన శుభ సందర్భంలో భాగంగా ఈ రాష్ట్ర ప్రజలకు అలాగే కందుకూరు నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసకర పరిపాలన నుంచి అభివృద్ధి వైపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఏదైతే సూపర్ 6లో భాగంగా వృద్ధులకి 4000 పెన్షన్లు, అలాగే డిజాబిలిటీ, పర్మనెంట్ డిజాబిలిటీ 15,000, ఫిజికల్గా హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకి 6,000 ఇవ్వడం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వనటువంటి స్కీమ్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అమరావతి, అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా మీరందరూ కూడా చూశారు. మన కనిగిరిలో రిలయన్స్ కానీ, మన ప్రాంతంలో బీపీసీఎల్ కానీ, రామాయపట్నం పోర్టు కానీ, అలాగే దగదర్తిలో విమానాశ్రయం కానీ, ఈ రాష్ట్రం అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలో పేదవాడి కోసం పెట్టిన అన్నా క్యాంటీన్ కూడా ఈ రాష్ట్ర ప్రజలు, పేద ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా తీసుకుని వచ్చి ఈ రాష్ట్రంలో పేదవాడు పస్తుండకూడదని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు కానీ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ వ్యవస్థలో ప్రతి ఇంటికి నీటి కుళాయి, జేజేఎంలో ఏవైతే నీటి వసతి లేని గ్రామాలకు నీళ్లు అందించాలని చెప్పి ఒక ఆలోచనతో, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్నం డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం కూడా తీసుకున్నారు. అనేక సంస్కరణలు ఈ రాష్ట్రంలో తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ వైపుగా ప్రయాణిస్తూ ఉంది. దీనికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజల్ని దారి మళ్లించేదానికి, అభివృద్ధి వైపుని డైవర్ట్ చేసేదానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఒక పనికిమాలిన ఆలోచనతో ఈ రాష్ట్రంలో వెన్నుపోటు పొడిచింది సొంత కుటుంబ సభ్యులకి, తల్లికి, చెల్లికి, స్వయంగా సొంత చిన్నాయన్ని, చిన్నప్పుడు ఆటలాడించినటువంటి చిన్నాయన్నే అతి దారుణంగా నరికి చంపినటువంటి ఈ రాష్ట్ర వైసీపీ నాయకులు ఈ రోజు ఈ యాత్రలు పెట్టడం సిగ్గుతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా 11 సీట్లు పరిమితం చేసినా కూడా ఇంకా బుద్ధి రాలేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఇకనైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం నిన్న చూసాం, తెనాలి పోయి గంజాయి వ్యాక్సిన్ సపోర్ట్ చేస్తున్నాడంటే ఈయన ఆలోచన విధానం ఈ రాష్ట్రం పట్ల ఏ విధంగా ఉందో మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో యువత ఈరోజు డిఎస్సి 13,000 చిల్లర పోస్టులు రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ నడుస్తూ ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి చూడలేక ఈ రాష్ట్రాన్ని ఇంకా విధ్వంసం చేయాలి, పెట్టుబడులు రాకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ రోజు నీ పక్కన తిరిగిన ఈరోజు ధనంజయ రెడ్డి గారు కానీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, కసిరెడ్డి గారు కానీ, అలాగే విజయసాయి రెడ్డి గారిని ఆత్మ టూగా భావించే విజయసాయి రెడ్డి కూడా నిన్ను నీ దగ్గర నుంచి పక్కన జరిగిపోయాడంటే నిన్ను ఈ రాష్ట్ర ప్రజలే కాదు, ఈ పక్కన ఉండే ఓటర్లు కూడా ఏ విధంగా అర్థం చేసుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.